యేసుక్రీస్తు అధికారం నామములో ఈ దేహములో ఉన్న ప్రతి శోధన యేసు నామములో పట్టుకో. జీసస్ లేపండి. Fill the Holy Spirit. Amen. Thank you Jesus. Hallelujah. లేపండి. బై. Thank you. ఒకదాన్ని వచ్చినావా? ఇంకెవరైనా వచ్చారా? నన్ను చూడమ్మా, నన్ను చూడు చూడు. ఒకదాని వచ్చారా? వచ్చారా? ఆ? కొడుకున్నాడా? మీరేనా బ్రదర్? ఓకే, పట్టుకో. ఫారీ బారాషే. Amen. Hallelujah. Thank you Jesus. Thank you Jesus. కంగారు పడకు, నన్ను చూడమ్మా, నన్ను చూడు. హల్లెలూయా. Thank you. చిన్న నన్ను అలాగే చూస్తూ ఉండు. యేసు నామములో తల్లిని విడిపించండి, అద్భుతాన్ని చేయండి. ఆమేన్. ఏంటి మీ సాక్ష్యం ఏంటి ఇప్పుడు?
నాకు జనవరిలో వచ్చిన సార్ నేను ఇక్కడికి.
ఆ?
అప్పుడు జ్వరం, అది కిడ్నీ ప్రాబ్లం అని జనవరిలో వచ్చిన.
కిడ్నీ ప్రాబ్లం అమ్మా. ఆ.
నేను మీ మీ ప్రోగ్రామ్ టీవీలో చూసి మీరు ఫోన్ చేస్తుంటే అందరికీ నేను కూడా చేసుకుంటే తర్వాత రోజు రామ్మా అన్నారు, శుక్రవారం చేస్తే సరే అని వచ్చినాం.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వస్తే మీరు ప్రేయర్ చేసిండ్రు, చేసి కానీ మళ్ళీ ఒకసారి రావాలమ్మా, కిడ్నీ రాయి పోతుంది భయపడకు అని చెప్పిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆపరేషన్ కూడా అంటే అది చేయించుకోవాలమ్మా అని చెప్పిండ్రు.
ఉమ్.
కానీ ఈ మధ్యలో కొంచెం జ్వరం వస్తుంది సార్, బాగా జ్వరం.
ఉమ్. ఉమ్.
ఈ రాయి ఎందుకు వస్తుందని మళ్ళీ పరీక్షకు పోతే రాయి పోయిందమ్మా ఏం లేదు, కానీ
ఉమ్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఉమ్.
ఇది సెవెన్ ఎంఎం రాయి అని వాళ్ళు ఫస్ట్ అయితే ఒక డాక్టర్ చూసి ఇది మేము చెయ్యమమ్మా, నువ్వు నువ్వు యూరాలజిస్ట్ దగ్గరికి పోవాలి, ఇది మేము చెయ్యమని మన పంపించిండ్రు ఇంటికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నేను ప్రార్థన ఇక్కడ చేసుకొని పోయినా కదా సార్, నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభా నాకు స్వస్థపరచు, నేను విశ్వాసంతో అక్కడ వచ్చిన, నన్ను బాగా చేయి దేవుడా అని రోజు ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు బాగా చేసి రాయి అయితే తీసేసిండు.
ఉమ్. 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 ఎస్. ఓకే.
కానీ ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చి జ్వరము వన్ మంత్ నుంచి వస్తుంది సార్.
ఉమ్.
అసలు రోజు మార్చి రోజు వస్తుంది.
ఆమేన్. పూర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆ గుండెల్లో దడ, భయము, వీక్నెస్ స్పిరిట్ మొత్తం పూర్తిగా I deliverance in the name of Jesus Christ. అరికాలు మొదలు ప్రితల్లిని దర్శించండి, పూర్తిగా విడిపించండి యేసు నామములో. ఆమేన్. ఆమేన్.